మనం ఇప్పుడు శ్రమకు ఫలితం అనే ఒక మంచి నీతి కథ విందాం. కొత్తపల్లి అనే గ్రామంలో కోటయ్య అనే భూస్వామి ఉండేవాడు. అతనిది చాలా తొందర స్వభావం. కానీ అతనిలో ఒక మంచి గుణం ఉండేది. ఒళ్ళు వంచి పాటుపడేవాళ్లంటే అతనికి ఎంతో అభిమానం. కోటయ్య తన పొలం పని చూడ్డానికి ఇద్దరు జీతగాళ్లను పెట్టుకున్నాడు. ఒకటి పేరు సోమన్న, రెండోవాడి పేరు సూరన్న. సోమన్న రెక్కలు వంచి కష్టపడి పనిచేసేవాడు. సూరన్న అందుకు విరుద్ధం. వాడికి పని అంటే ఒళ్ళొంగేది కాదు. వాళ్ళు తెల్లవారుజామున లేచి పొలానికి వెళ్ళిన మొదటి రోజే పొలంలో ఇద్దరు పనిచేస్తూ ఉండగా సూరన్న పని మానేసి ఎటో వెళ్ళిపోయాడు. సాయంకాలానికి సోమన్న పని చాలించి ఎడ్లను చెరువులో శుభ్రంగా కడిగి తాను తన వంటి బురద కడుక్కుంటూ ఉండగా సూరన్న అక్కడికి వచ్చి తన ఎడ్ల మీద ఇంత బురద పూసి తన వంటికి కూడా ఇంత పూసుకుని ముందుగానే ఇల్లు చేరుకున్నాడు. కోటయ్య వాణ్ణి చూస్తూనే వాడు కష్టపడి రోజల్లా పనిచేశాడు అనుకుని తన భార్యతో, సూరన్న బాగా శ్రమ చేస్తాడు, వాడికి తిండి మరింత పెట్టు అని చెప్పాడు. ఇంతలోనే సోమన్న ఎడ్లను తోలుకుని ఇంటికి చేరాడు. ఎడ్ల మీద గాని సోమన్న మీద గాని బురద మరకలేదు. వాడు పని చేయలేదు అని కోటయ్య నిశ్చయించుకున్నాడు. అది మొదలు సోమన్నకు రోజు చాలీ చాలని తిండి, సూరన్నకు విందు భోజనము లభిస్తూ ఉండేది. కోటయ్య కూతురు కమల చాలా చురుకైన పిల్ల. జీతగాళ్లు తిండి తినేటప్పుడు సోమన్నకు తిండి చాలటం లేదని, సూరన్నకు తిండి ఎక్కువ అవుతుందని అనుమానించింది. జీతగాళ్ల విషయంలో తన తండ్రి పొరపాటు పడ్డాడో లేదో తెలుసుకోవడానికి కమల ఒకనాడు పని కట్టుకుని పొలానికి వెళ్ళింది. పొలంలో సోమన్న ఒక్కడే పనిచేస్తున్నాడు. సూరన్న కోసం చూస్తే వాడు దూరంగా ఒక చెట్టు కింద పడుకుని నిద్రపోతున్నాడు. తండ్రిలాగే కమలకు కూడా శ్రమపడేవాళ్ళంటే చాలా అభిమానం. ఆమె సోమన్నను పలకరించి అతను పనిచేసే పద్ధతి కొంతసేపు చూసి ఆనందించి ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. సోమరిపోతు సూరన్న ఒంటికి బురద పూసుకుని తన తండ్రిని ఎలా మోసం చేస్తున్నాడో ఆమెకు అర్థమైంది. ఇంటికి తిరిగి వస్తూనే ఆమె తన తండ్రితో, పొలం పని అంతా సోమన్న ఒక్కడే చేస్తున్నాడు. సూరన్న రోజంతా చెట్ల కింద పడుకుని నిద్రపోయి ఒంటికింత బురద పూసుకుని ఇంటికి వస్తున్నాడు. అది చూసి నువ్వు వాడు చాలా కష్టపడిపోతున్నాడు అనుకుని వాణ్ణి ఎద్దును మేపినట్టు మేపుతున్నావు. తినదరక్కవాడు ఒక్కొక్కసారి పస్తుంటున్నాడు. చచ్చేట్టు కష్టపడే సోమన్న మనం పెట్టే తిండి చాలక ఎండిపోతున్నాడు అన్నది. ఆ సాయంకాలం సూరన్న ఒంటి నిండా బురద పూసుకుని ఇంటికి రాగానే కోటయ్య, ఏమిరా నువ్వు పొలంలో పనిచేయకుండా ఒంటి నిండా బురద పూసుకుని వస్తున్నావా అని అడిగాడు. అదేమిటండి, నేను పగలంతా చచ్చేట్టు పనిచేస్తున్నాను, మీకు ఈ అబద్ధం ఎవరు చెప్పారు అన్నాడు సూరన్న. ఇంతలోనే సోమన్న కూడా ఇల్లు చేరాడు. సూరన్న పొలంలో రోజులా కష్టపడి పనిచేస్తున్నాడా అని కోటయ్య సోమన్నను అడిగాడు.
సూరన్న పనిచేయడం నేను చూడలేదండి అన్నాడు సోమన్న. మరి ఈ సంగతి ఇన్నాళ్ళు నాతో ఎందుకు చెప్పావు కావు అని కోటయ్య సోమన్నను అడిగాడు. మీరు అడగలేదు, నేను చెప్పలేదు. వాడి మీద నేనేమన్నా కాపలాదారునా అండి అన్నాడు సోమన్న. కోటయ్య సూరన్న కేసు తిరిగి, నువ్వు పనిచేయడం లేదని నా కూతురు చెప్పింది, సోమన్న చెబుతున్నాడు, ఏమంటావు అన్నాడు. సూరన్న తడుముకోకుండా, అసలు సంగతి అది కాదులేండి, మీ అమ్మాయి రోజు పొలం దగ్గరికి వచ్చి సోమన్నతో సరసాలాడుతుంది. ఆ సంగతి నేను ఎక్కడ బయట పెడతానో అని ఇద్దరు కుట్ర పని నా మీద చాడీలు చెప్తున్నారు అన్నాడు. కోటయ్య తొందర మనిషి, దానికి తగ్గట్టు సోమన్న కాస్త నదురైనవాడు. అందుచేత కోటయ్య సూరన్న మాట నమ్మి చేతికర్రతో సోమన్నను చావబాదాడు. తర్వాత ఆయన కమలతో, ఈసారి పొలానికి వెళ్ళావంటే నీ కాళ్ళు విరగొడతాను అన్నాడు. ఆ రాత్రి సోమన్నకు అన్నం పెట్టొద్దని ఆయన తన భార్యకు చెప్పాడు. తన ఎత్తు పారినందుకు సూరన్న చాలా సంతోషించి ఇక తనకేమీ భయం లేదనుకున్నాడు. సూరన్న చెప్పిన అబద్ధంతో కమల మనసు విచిత్రంగా మారింది. సోమన్న తన తండ్రి చేత దెబ్బలు తిన్న క్షణం నుంచి ఆమెలో అతనిపైన అమితమైన అనురాగం పుట్టుకొచ్చింది. ఆ రాత్రి ఆమె భోజనం పట్టుకుపోయి సోమన్న చేత తినిపించింది. తర్వాత ఆమె తన తల్లితో సూరన్న దుర్మార్గము, సోమన్నకు జరిగిన అన్యాయము చెప్పి, సోమన్న ఎంత పెద్ద మనిషి, ఎంత పనిమంతుడు, రోజు పొలానికి వెళ్ళి అతనితో సరసాలాడకపోవడం నాదే తప్పు అంది. కూతురి మనసు తల్లి గ్రహించింది. మర్నాడు జీతగాళ్లు పొలానికి వెళ్ళాక ఆమె తన భర్తతో, కొత్త జీతగాళ్లను పెట్టాక మీరసలు పొలం కేసి పోనేలేదు, పని ఎలా జరుగుతుంది ఒక్కసారి చూసి రాకూడదు అంది. తన భార్య చెప్పింది నిజమే కదా అనుకుని కోటయ్య కాస్త పొద్దెక్కగానే పొలానికి వెళ్ళాడు. సోమన్న సొంత పొలంలో పనిచేసినట్టు పరధ్యానం లేకుండా పనిచేసుకుంటూ పోతున్నాడు. సూరన్న చెట్టు కింద పడుకుని నిద్రపోతున్నాడు. తన కూతురు చెప్పింది అక్షరాల నిజం. తాను భయంకరమైన తప్పులు చేశాడు. సోమరి గొడ్డును మేపి పని చేసేవాణ్ణి ఎండగట్టాడు. ఆ సోమరి వెధవ నోటికొచ్చినట్టు వాగితే వాడి మాటలు నమ్మి సోమన్నను చావగొట్టాడు. కోటయ్య దహించుకుపోతున్న అంతరాత్మతో ఇంటికి వచ్చి తాను చేసిన తప్పు తన భార్యకు చెప్పుకున్నాడు. తాను చేసిన దానికి పరిహారం ఏమిటో ఆయనకు తెలియలేదు. మీరు ప్రతిదానికి తొందరపడతారు. అమ్మాయి నాకు నిజం చెప్పింది. సోమన్న మన కుటుంబంలో వాడి వంటివాడు. వాడు పరాయి పొలంలో పనిచేసినట్టు చేయడు. మీరు కొడితే తన వల్ల ఏ తప్పు లేకపోయినా పల్లెత్తు జవాబు చెప్పక పడి ఊరుకున్నాడు. మనకా మగ పిల్లలు లేరు. పిల్లని ఎక్కడో ఇవ్వడం దేనికి? సోమన్నకే ఇస్తే మన కూతురు అల్లుడు కూడా కళ్ళెదురుగా ఉంటారు అంది కోటయ్య భార్య. భార్య ఇలా అనగానే కోటయ్య తన అంతరాత్మలో ఉన్న తపనంతా తీసేసినట్టు అయిపోయింది. అందుచేత ఆమె చెప్పిన సలహా సరైందే అనుకున్నాడు.
ఆ సాయంకాలం జీతగాళ్ళు వచ్చే లోపల కోటయ్య కొన్ని ఏర్పాట్లు చేసి సిద్ధంగా ఉన్నాడు. సూరన్న సోమన్న ఇంటికి రాగానే ఆయన సూరన్నతో, ఒరే, నువ్వు సోమన్నకు ఒళ్ళు పట్టి నలుగు పెట్టి తలంటి స్నానం చేయించు అన్నాడు. అదేమిటి, నేను వీడికి తలంటాలా? రోజులా కష్టపడి వచ్చాను, నా వల్ల కాదు అన్నాడు సూరన్న. నోరు మూసుకుని చెప్పినట్టు చేయకపోతే మక్కెలు విరగొడతాను అన్నాడు కోటయ్య. సూరన్న యజమాని గొంతు విని హడలిపోయి చచ్చినట్టు సోమన్నకు తలంటి స్నానం చేయించాడు. సోమన్నకి ఇదంతా ఏమీ అర్థం కాలేదు. తలంటి స్నానం పూర్తికాగానే కోటయ్య సోమన్నను తనతో పాటు భోజనానికి కూర్చోబెట్టుకున్నాడు. తనకేసి వింతగా చూస్తున్న సోమన్నతో ఆయన, ఎందుకు అంత ఆశ్చర్యపడతావు, నువ్వు నాకు కాబోయే అల్లుడివిరా అన్నాడు. అప్పుడు సోమన్నకు పరిస్థితి చాలా వరకు అర్థమైంది. తర్వాత మంచి ముహూర్తం చూసి కోటయ్య తన కూతురికి సోమన్నకు ఘనంగా పెళ్లి చేశాడు. ఇంత అయ్యాక సూరన్నకు ఒక విషయం అర్థమైంది. శ్రమ పడినవాడు బాగుపడతాడు. ఈ నీతిని గ్రహించి సూరన్న శ్రమపడి పనిచేయడం నేర్చుకున్నాడు. వాడిలో వచ్చిన మార్పు చూసి కోటయ్య చాలా సంతోషించాడు. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. Thank you.